Hi friends, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ నాగుల చవితి అనమాట. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే పుట్టదరికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యాము. వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
సంవత్సరానికి ఒకసారి ఈ చెట్లంట పుట్లంట వెళ్తుంటే ఆ ఫీలింగే వేరు కదా. మేము ఉండేది విలేజే అయినా సరే నాగుల చవితికి మాత్రమే వస్తామన్నమాట ఈ పొలాలంట. ఇంకా పుట్టదారికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మేము పుట్టలో వేయడానికి కావాల్సినవన్నీ తెచ్చామన్నమాట. అంటే సిమ్మిడి, తాటిగుంజు అండ్ తంగేడు పువ్వులు, ఇంకా పూజ చేయడానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ తెచ్చుకున్నాము. ఒక్కొక్కటిగా తీస్తున్నాం అన్నమాట.
అయ్యిందిరా. అవి గొలుగుతున్నాయి ఎందుకు?
ఓ బాబు, బొట్టు అంటే చూడు, బొట్టు కుంకుమ.
పళ్ళు అవి అగ్గి దాంతో ఎక్కడ తెచ్చేస్తావు వెళ్ళి? ఉన్నాయి రెండు ఉన్నాయి, జాగ్రత్త కాదు అవి.
ఏది రెండు మా మేమే మీ దగ్గరగా
మీరు మీరు వేసుకోండి. అది
మీరు మీరు వేసుకోండి.
బా
ఏం తెలుసు?
అది కింద పక్కనగా
బాగుంది బాగుంది.
పైనాపిల్ చెట్టు అన్నీ ఉన్నాయి. ఇది
దేవుడేమో మనం చూసి
అగ్గి అగ్గి
కొబ్బరి కప్పి ఎన్ని సేవలు పట్టే చూడు. అంతలా అట్టుపడి
బాధ బాధ పెట్ట.
అది దూపమేతేనా?
వేద్దాం అది.
అందరూ
మరి ఇంకా ఉంటారా? నాకే వాళ్ళకి ఇంకా ఇంకోటి ముట్టించు.
ఇక్కడ సిమ్మిడి చిన్న చిన్న ఉండలుగా చేస్తున్నాం అన్నమాట. అంటే పుట్టలో వేయడానికి. వర్షాలు కదా, చుట్టూ అంతా బురద బురదగా ఉంది. అక్కడొకరు ఇక్కడొకరు నించొని అయితే చేస్తున్నాం అన్నమాట పూజ.
జాగ్రత్త.
ఐదు కాదు ఆరు.
అరేటి
నువ్వు ఎన్ని వేసుకోండి నీకే.
సరే.
అంటే ఎవరు పూజ చేసుకోండి అని చెప్తుండే.
ఇక్కడ మా నిహాంత్, మా ఆడపడుచాల అబ్బాయి బాంబులు పేలుస్తున్నారనమాట. సేమ్ టపాకాయలు అవి వెలిగినట్టు అనిపించట్లేదు కానీ కాసేపటికే ఫట్టమని పేలుతున్నాయి అన్నమాట.
ఇంకా రెండు ఇంకా రెండు కాదు.
అదే దా.
మూడు సార్లు,
మర్చిపోయాడు.
ఒక్కొక్కటి మూడు సార్లు.
ఇక్కడ నేను కూడా పుట్టలో పాలేసేస్తున్నాను అనమాట.
నిహాంత్ బాబు రామ్మా, దా నిహాంత్,
యువత
అడిగిందో.
తాడుగుంజట్రా.
దా నిహాంత్, రా నాన్న, రా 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 నువ్వు రా, పట్టుకో ఆ సిమ్ముడు
కదా దామా. నిలబెడితే ముట్టుకుంటాయి అది.
నాన్నకి నాన్నకి
తీయు, తీయాలి అక్కడ, తీసే.
మళ్ళీ ఏమో
ఎలా
తీరుకోడు. పెద్ద బాంబులు అలా దగ్గర సర్పంచ్
ఎక్కడేసి మా దారిపోలేదు ఎలుగు.
తింటా
ఎక్కడ
అన్నయ్య ఫోన్ ఇచ్చి నువ్వే
కొంచెం ఇంకో అగ్గిరా వేయాల్సిన ఉన్నది కదా, తీయు మా పార దాంతో కాదు, వాళ్ళు బొరితే ఇలాగాను.
అక్కడ
అది కూడా అలా గుర్తు.
చాలు చాలు, అలా దిగు.
యువత ఏ
పెట్టండి చెమ్మిడి. అలా ఇది.
కుసుమన్నదా?
ఇక్కడ మా ఆడపడుచాల అబ్బాయి ఒకటే బాంబులు పేలుస్తున్నాడు. ఇలా వెలిగి చాలా పరిగెట్టి వస్తున్నాడు అనమాట. ఒక్కోసారి వెలుగుతున్నాయి, ఒక్కోసారి తుస్సుమంటున్నాయి. ఇక్కడ నేను పుట్ట బంగారం పెట్టుకుంటున్నాను అనమాట. అంటే పుట్టమని చౌకు పెట్టుకుంటారు కదా, అట్లాగా చాలా మంచిది కదా అలా పెట్టుకుంటే. ఇక్కడ మా బాబుకు కూడా పెట్టాము, వాడికి అస్సలు నచ్చలేదన్నమాట. తీసేమని ఒకటే గోల, చూడండి ఎలా ఏడుస్తున్నాడో తీసే తీసే అనేసి.
ఫస్ట్ బంగారం.
ఇంకా అలా ప్రసాదాలు తినుకుంటూ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఆ రోజు వర్షం పడలేదు, నిజంగా చవితి వల్లేమో.
దారి పొడుగునా టపాకాయలా కాలుతున్నాడు.
అసలు అమ్మ ఎంత ఉందో ఆ చెప్పులేదు.
ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. మా నాగుల చవితి పండుగ అయితే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసేసుకున్నాము. అండ్ ఆ రోజు సాటర్డే ఒకటి పడింది కదా, అంత హడావిడి ఏమి అనిపించలేదన్నమాట. సండే వస్తే నాన్ వెజ్ ఫుల్ ఉంటుంది కదా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే share, like, subscribe friends, hype కూడా ఇవ్వండి.